మీరు అలా పెడితే మనకు వీడియో కష్టం అయిపోద్ది.
పెట్టుకో. రా బ్రదర్. నువ్వు ఇట్లా ఇట్లా వెనక ఇట్లా నా దగ్గర. ఓకే.
Okay sir.
ఆయన ఏడి అసలు?
Sir sir.
పెద్దదే ఉంది.
Okay sir.
ఇది
నా మీడియా అనేది తీసుకున్నాడు.
మీద డిపెండ్ అవ్వ.
క్వాలిటీ లేక క్వాలిటీ అసలు రాజీ పడతాను తెలుసా?
యాదవ్ ఏమండి వీడియో చేస్తున్నారా? నా అందరూ చేస్తున్నారు ఫోటో కాడ నేను ఎట్లా?
కొడు.
ఉంది కదా, అవును అవును. అలాగే.
బిర్యానీ పాయింట్లో కొత్తగా మనం సినిమా మండి అనే కాన్సెప్ట్ మేము కొత్తగా పెట్టాము. ఈ సినిమా మండిలో అన్ని మన అందరు హీరోలు తరపున వచ్చే మన ఫ్యాన్స్ అందరూ రావాలని కోరుకుంటూ ఈ సినిమా మండిని ఓపెన్ చేశాము. దీనిలో ప్రత్యేకంగా మన సినిమా హీరోల పోస్టర్లు కానివ్వండి, వాళ్ళ ఫోటోలు తీయడానికి ప్రత్యేకించి వాళ్ళ కోసం స్పెషల్గా సెట్టింగ్ చేసి ఇచ్చాము. అలాగే కాన్సెప్ట్ కూడా బాక్స్ ఆఫీస్ అని టికెట్ ద్వారా ఇవ్వటం, వచ్చిన వాళ్ళకి డిస్కౌంట్ ఆఫర్లో 10% ఇవ్వటము. ఇక్కడ అన్ని మందీస్ ఉంటాయి, మటన్ మంది, చికెన్ మంది, ఫిష్ మంది, వాటితో పాటు స్టార్టర్స్ అన్నీ కూడా ఉంటాయి. కోహినూర్ బిర్యానీ అనేది గుంటూరులో ఇప్పుడు ప్రత్యేకంగా ఒక టాప్లో నెంబర్ 1లో ఉంది. దీనికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు సగటు మనిషి కూడా వచ్చి ఇక్కడ తిన్నంత బిర్యానీ కడుపు నిండా భోజనం చేస్తూ 100 రూపాయలు మాత్రమే మేము తింటున్నామని ఆరోగ్యంగా భావించాం. అలానే ఈ సినిమా మండి కూడా ముందు ముందు అందరూ దీన్ని అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. కొత్తపేట మన ఎర్రా శ్రీనివాసరావు గారి హాస్పిటల్ ఆపోజిట్ ఉంది, డిమార్ట్ రోడ్డు ఆపోజిట్, ఎర్రా శ్రీనివాసరావు ఆపోజిట్ మూడో ఫ్లోర్లో ఈ సినిమా మండి ఉంటుందండి. కోహినూర్ బిర్యానీస్లో మూడో ఫ్లోర్లో సినిమా మండి ఉంటుంది.